హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది మరుగుమందు. దీంట్లో మరుగు మందులు వచ్చేసి రెండు రకాలండి. రెండు రకాలు. ఒకటి వచ్చేసి కడుపుకు పెట్టేది, ఇది పొడి పౌడర్ వచ్చేసి కడుగు పెట్టేదండి మనకు. అలాగే దీంతో పాటు మనకు ఫస్ట్లో చూపించాం కదా లిక్విడ్ అనమాట. లిక్విడ్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి, అలా ఏ వస్తువు దేని మీదైనా సరే కొద్దిగంత, అంటే ఒక 1 డ్రాప్ 2 డ్రాప్స్ రాస్తే సెట్ అయిపోతుంది. అలాగే కడుగు పెట్టేది చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, పాయసంలో కానీ, దేంట్లో అలా అలా అనేక రకాల ఏ వస్తువులైనా సరే మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనకు చాలా చాలా శక్తివంతమైన మరుగుమందు. ఇలా మరుగుమందు ఒక్కసారి పెట్టి మనకు ఎవరైతే అనుకూలం కావాలనుకుంటున్నామో అలాగే మనకు ఎవరైతే మన చెప్పులో ఉండాలనుకుంటున్నామో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని మనం మందు పెట్టి మనవశం చేసుకోవచ్చు. అలాగే మీరు చాలా విధాలుగా ఒకవేళ వేరే చోట తీసుకుని మోసపోయినా కానీ మాకు సంప్రదించండి. మీకు 100% నీకు ఎలాంటివి అనుమానం లేకుండా, ఎలాంటివి నీకు ఇబ్బంది లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇస్తాను. అలాగే మీకు అతి తక్కువ రోజుల్లో మీకు మార్పు అనిపిస్తుంది, ఒక్క రోజు రెండు రోజుల్లోనే. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.